హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు చాలా టేస్టీగా రెండు ఆలుగడ్డలు అలాగే ఒక ఉల్లిపాయ పచ్చిమిర్చితోనైతే రుచికరమైన దోశలు అయితే ప్రిపేర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటాయి, స్పైసీ స్పైసీగా. మనకి ఇంట్లో దోశల పిండి, ఇడ్లీ పిండి లేనప్పుడు ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి పెట్టండి, చాలా బాగుంటాయని అయితే అంటారు. మనం తీసుకున్న రెండు ఆలుగడ్డలను అయితే పొట్టు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక ఉల్లిపాయని 4 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీ స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. నేను ఇక్కడ 6 నుంచి 7 వరకు పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసుకొని వాటర్ ఏమి యాడ్ చేయకోకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఆలు ముక్కలు ఎక్కడ కనిపించుకోకుండా చక్కగా సాఫ్ట్గా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో ఇప్పుడు ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకోవాలండి. మీరు గోధుమ పిండి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే ఆలును కూడా కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసేసుకున్నాక ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్గా ఉన్న పెరుగు వేసుకోండి. పెరుగు కూడా వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం ఏ కప్పుతోనైతే పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోండి. మనం మళ్ళీ గ్రైండ్ చేసుకునేటప్పుడు ఇంకొక హాఫ్ కప్పు వరకు వాటర్ పడతాయండి. ఒక కప్పు వాటర్ పోసుకున్నాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఇదంతా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఏమాత్రం మనకి ఉండలు లేకోకుండా చక్కగా సాఫ్ట్గా వచ్చేలాగా ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. నేను గ్రైండ్ చేసుకునేటప్పుడు ఇంకొక హాఫ్ కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకున్నానండి. కప్పు పిండికి కప్పున్నర వాటర్ దాకా యాడ్ చేశాను. చూసారు కదా, మనకి చక్కగా దోశల బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ టైం కూడా అవసరం లేదండి. చక్కగా మార్నింగ్ టైంలో మనకి ఏది లేనప్పుడు ఇంట్లో పిండ్లు ఒక్కసారి అయితే ఇలా ఆలుతో దోశలు అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. పిండిని అంతా ఒకసారి కలుపుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన అయితే పెనం పెట్టేసుకొని ఉల్లిపాయతోని ఒక్కసారి క్లీన్ చేసుకోవాలండి. పెనం బాగా వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న దోశల బ్యాటర్ని అయితే ఒక గరిటె వరకు వేసేసుకొని చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా దోశని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకొని కాల్చుకుందాము. కావాలనుకుంటే నెయ్యితో కాల్చుకున్నా కానీ చాలా బాగుంటుందండి. మనకి దోశ రెండో పక్కన కుక్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. దోశ వేసుకొని పైన మూత పెట్టేసుకొని చక్కగా మంచి రంగు వచ్చేదాకా కాల్చుకోవాలి. చక్క ఫ్రీగా వచ్చేస్తుందండి దోశ కూడా, ఏమాత్రం అంటుకోదు. మనం ఆలు వేసామని చెప్పేసి చక్క ఫ్రీగా వచ్చేస్తుంది దోశ కూడా. చూసారు కదా, చక్క ఒక పక్క అయితే కుక్ అయిపోయింది. దోశనైతే ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. తర్వాత మళ్ళీ ఇలాగే మనకి ఎన్ని కావాలో అన్ని దోశలు 1 by 1 ఇలాగే వేసేసుకోవాలి. టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుందండి. మనం ఇందులో 2 ఆలూలు వేసుకున్నాం కదా, చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. పచ్చిమిర్చి కూడా కొంచెం ఎక్కువ వేసుకున్నాం, స్పైసీ స్పైసీగా. మనం ఇంకా ఈ దోశలతో ఏ చట్నీతో కూడా సర్వ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా దోశలు వేసుకొని చక్కగా డైరెక్ట్ కూడా తినేయొచ్చు అనమాట. కావాలి అనుకుంటే చట్నీలతో సర్వ్ చేసుకోవచ్చు.
ఇంకో దోశ కూడా వేసేసుకున్నాం కదా, చక్కగా ఇది కూడా చక్కగా కాలింది. ఇప్పుడు దీన్ని కూడా తీసేసుకుందామండి. మంచి రంగులో వస్తాయండి చక్కగా మనకి దోశలు చూడటానికి కూడా చాలా బాగుంటాయి, తినటానికి కూడా టేస్టీగా ఉంటాయి. ఇక్కడైతే నేను దోశలు అయితే వేసేసుకున్నానండి. వన్ బై ఇలాగే ఒక్కొక్కటిగా వేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నాను. చూసారు కదా, చాలా మెత్తగా ఉంటాయండి దోశలు మట్టుకు. ఒక్కసారి అయితే మీరు ఎప్పుడూ ట్రై చేసి ఉండరు కదండి ఇలా ఆలూతోని, తప్పకుండా అయితే ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతాయి మీకు. ఇక్కడ ఈరోజు నేనైతే ఈ దోశలతోని పల్లీల పచ్చడి అలాగే ఇంకా మెంతాకు పచ్చడి అయితేనైతే సర్వ్ చేశానండి. మెంతాకు పచ్చడి కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఈ ఫుల్ వీడియో కూడా నా ఛానల్లో పోస్ట్ చేశాను, తప్పకుండా ఒక్కసారి అయితే వాచ్ చేయండి. ఇక్కడ చక్కగా మనకి ఆలు దోశలతోని పల్లీల పచ్చడి అలాగే మెంతాకు పచ్చడితోనైతే సర్వ్ చేసుకున్నానండి. చాలా అంటే చాలా కమ్మగా ఉన్నాయి. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.